శ్రీకాకుళంలో టీడీపీలో వలసలు మొదలయ్యాయి. వైకాపాకి నియోజకవర్గంలో భారీ షాక్ అనే చెప్పాలి. పలాస మాజీ ఎమ్మెల్యే దివంగత జుత్తు జగన్నాయకులు భార్య జుత్తు జనలక్ష్మి, పలాస మండల ఎంపీపీ బత్తిన హేమమహేశ్వరరావుతో పాటు వందలాది కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మంత్రి నారా లోకేష్ సమీపంలో టీడీపీలో చేరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మందస మండలంలోని హరిపురంలో tdp నాయకుల ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ జరిగింది. ఈ సందర్భంగా మంత్రి లోకేష్, ధనలక్ష్మి, హేమమహేశ్వరరావుతో పాటు పలువురు వైకాపా కార్యకర్తలు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. తన భర్త జుత్తు జగన్ నాయకులు నియోజకవర్గంలో ఎన్నో మంచి పనులు చేశారు. వాటిని మరిచిన వైకాపా నాయకులు తను ఏమాత్రం పట్టించుకోలేదని ధనలక్ష్మి వాపోయారు. టీడీపీలో చేరిన వారిలో పలాస మండలంలోని గురుదాసపురం ఎంపీటీసీలో సభ్యులు బత్తిన రూపావతి, మాజీ సర్పంచులు పలాస కాశీబగ్గ, పురపాలక సంఘం రెండో వార్డు కౌన్సిలర్ పులాలి రాజు పాల్గొన్నారు. అలాగే అదే ఎంపీ సీటు పరిధిలో మరో నియోజకవర్గంలో గట్టి షాకే కొట్టింది వైకాపాకి. సార్వత్రిక ఎన్నికలు సమీపించిన వేళ టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గంలో వైకాపాకి గట్టి షాక్ తగిలింది. నందిగాం మాజీ ఎంపీపీ కింతలి ధర్మారావు, తుంగాన తిరుపతిరావు, పైల నర్నానాయుడు, కవిటి విశ్వనాథం తదితరులు టీడీపీలో చేరిపోయారు. వీరికి మంత్రి అచ్చెన్నాయుడు, ఎంపీ రామ్మోహన్ నాయుడు tdp కండువాలు కంపి సాదరంగా ఆహ్వానించారు. ధర్మాన ప్రసాదరావు, ధర్మారావు టీడీపీలో చేరడంతో నందిగాం మండలంలో వైకాపా గట్టి షాక్ తగిలినట్టయింది. ఈ సందర్భంగా ధర్మారావు మాట్లాడుతూ tdp ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు చూస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఆ పార్టీలో చేరినట్టు చెప్పారు. వాళ్ళందరూ కలిసి మంత్రి అచ్చెన్నాయుడు, ఎంపీపీ రామ్మోహన్ విజయానికి ప్రతి ప్రతి కార్యకర్త ఒక సైనికుల్లో పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి ప్రతి స్థాయిలో రిపీట్ మంత్రి అచ్చెన్నాయుడు, ఎంపీ రామ్మోహన్ నాయుడు విజయానికి ప్రతి కార్యకర్త సైనికుల్లో పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసి అబ్బాయి బాబాయిల్ని మళ్లీ అందలం ఎక్కిద్దామన్నారు. ఎంపీ రామ్మోహన్ నాయుడు దేశంలో ఎక్కడ పోటీ చేసినా గెలవగలిగే నాయకుడిగా ఎదిగాడని తెలిపారు. మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ధర్మారావు లాంటి వాళ్ళు టీడీపీలో చేరడంతో ఆ మండలంలో భారీ మెజార్టీ దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.